అవినీతి పనులు, లంచాల రాయుళ్ళు వందే మాతరం అంటున్నారు. తాగుబోతులు, జూదాగాళ్ళు మందే మాతరం అంటున్నారు. తిని తిరిగే సోమరులు విందే మాతరం అంటున్నారు. విప్లవకారులు, ఎర్ర సూర్యుళ్ళు ఉందే మాతరం అంటున్నారు. నిరసనకారులు, ఉద్యమకారులు బందే మాతరం అంటున్నారు. సినీ నటులు, వెర్రి యువత చిందే మాతరం అంటున్నారు. పై రవికారులు, దగుల్బాజీగాళ్ళు దందే మాతరం అంటున్నారు. కబ్జాదారులు, అక్రమాల వీరులు సందే మాతరం అంటున్నారు. విటులు, విలాస పురుషులు లంగా బొందే మాతరం అంటున్నారు. అప్పుల్లో కూరుకుపోయిన రైతులు పురుగుల మందే మాతరం అంటున్నారు. ఇంతమందితో ఇన్ని రకాలుగా అనబడుతున్న అసలు వందే మాతరం తన పట్ల తాను సిగ్గుపడుతూ మట్టి బొందే మాతరం అనుకుంది. జై హింద్.